ప్రశ్న ఏంటి అంటే, భీష్మ పితామహుడికి కృష్ణుడు ఎవరో తెలుసు కదా, కౌరవుల పక్షాన్ని ఎందుకున్నాడు? వారు మంచి క్వశ్చన్, ఇంతకుముందు కూడా ఆన్సర్ ఇచ్చాను ఎవరు అడిగితే. భీష్ముడు ఏంటి అంటే ఒక గొప్ప వీరుడు, ఒక యోధుడు. ఆయన కోరి కౌరవుల పక్షాన ఎందుకున్నాడు అంటే కృష్ణునితో యుద్ధం చేయాలా అని కోరికతో ఉన్నాడంట. కానీ దురదృష్టం ఆయన ఆ పక్షాన ఉన్నాడు, ఈయనేమో ఆయుధం పట్టనన్నాడు, ఈయనేమో ఆయుధం పట్టనన్నాడు. ఈయనెందుకు ఆయుధం పట్టనన్నాడు అంటే దానికి కూడా కారణం ఉంది. పొరపాటున దుర్యోధనుడు నన్ను కోరుకుంటే నేను ఆయుధం బట్టి యుద్ధం కానీ చేస్తే ఇంకా పాండవులు ఏం గెలుస్తారు? ఒకవేళ కౌరవుల పక్షాన ఈయన ఉండి యుద్ధం సరిగ్గా చేయకుండా పాండవులకు విజయం ఇస్తే మళ్ళీ అందరూ ఏమనుకుంటారు, దేవదేవుడిగా ఉండి కూడా ఓడిపోయాడు. సో అందుకని చెప్పి భగవంతుడు ఏంటి అంటే ఆయన తెలివిగా ఒకవేళ కౌరవులు కోరుకున్నా ఒకవేళ పాండవులు కోరుకున్నారనుకో, నేను ఏమన్నా యుద్ధం చేయాలా వాళ్ళకి విజయం ఇవ్వాలంటే వాళ్ళ పక్కన ఉంటే చాలు కదా. మరి వాళ్ళు ఒకవేళ కోరుకుంటే వాళ్ళ తరపున యుద్ధం చేస్తే వీళ్ళు ఓడిపోతారు, అందుకని చెప్పి నేను ఆయుధం పట్టుకుని యుద్ధం చేయను. ఈయనేమో అంత ప్లానింగ్ చేసి కౌరవుల పక్షా నుండి స్వామితో యుద్ధం చేసి ఆ రౌద్ర రసాన్ని నేను అనుభవించాలా అని చెప్పి ఈయన ఉద్దేశంతో ఈయన ఈయన ఏం అర్థం కాల ఎవరికి, భీష్ముడికి. నేను ఎంత ఆయనతో యుద్ధం చేయాలని చెప్పి నేను యుద్ధ ప్రపంచం అంతా మాట అంటది కదా, మాట పడ్డాడు కదా, ఏ మహాత్ముడే దుర్మార్గుల పక్షాన్ని ఉన్నాడు భీష్ముడు. ఎంతమంది అన్నారు, నా జీవితంలో ఎంతో మంది విన్నారు, నేను విన్నాను వాళ్ళ అనంగా. అంతమంది చేత మాట పడి నా కోరిక తీరట్లేదే. ఇంకా లాస్ట్ రోజు అందుకే ఎట్టయినా ఆయన చేత ఆయుధం పట్టించాలా, ఆయుధం పట్టనన్నాడు కదా, చూస్తాను ఎట్ట పట్టకుండా ఉంటాడు. అర్జునుడిని తూట్లు పొడిచేశాడంట, శరీరం జల్లెడైపోయిందంట అర్జునుడి శరీరం, బాణాలన్నీ చక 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 మొత్తం జల్లెడి, రక్తం దారులుగా కారిపోతుంది. ఎంత బలహీనమైపోయాడు అంటే గాండీవాన్ని కూడా చేతిలో పట్టుకునేదానికి పట్టు జారిపోతుందంట, అంత బలహీనం అయిపోయాడు. ఇక్కడ కృష్ణుడు ఏమిటి, ఒక్కోసారి బాణం అర్జునుడికి తగిలిస్తూ కృష్ణుడికి కూడా తగిలిచ్చేవాడు. ఎందుకంటే కృష్ణుడికి తగిలిచ్చేవాడు కాదు, అర్జునుడిని కాపాడడానికి కృష్ణుడు కొంచెం ఈ భుజం పక్కన ఎట్ట వెళ్తుంటే ఇట్టనేవాడు, ఆయన తగిలించుకునేవాడు, కొంచెం తగ్గిద్దామని.
ఆయనకేముంది, ఎంత పెద్ద అస్త్రమైనా కానీ ఓ పువ్వుతో అర్చన చేసినట్టే, ఆయనకేం కాదు కదా. అందుకని కొన్ని బాణాలు తగిలి, ఆ బాణం తగిలేటప్పుడు ఆ బాణంతో భావన భీష్ముడు వ్యక్తపరిచేవాడు. అంటే ఏంటది అంటే, ఏంది స్వామి ప్రపంచం చేతంతా మాటలు పడి నేను ఎందుకు కౌరవ పక్షాన వెళ్ళాను అంటే నీతో యుద్ధం చేయాలని. లాస్ట్కు నువ్వేమో నా ఆశ అంతా పోగొట్టి ఆ రథసారథిగా కూర్చొని ఆ యొక్క కళ్యాలు పట్టుకొని చేతిలో కోలు పట్టుకుని చల్ చల్ చో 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 చల్ చల్, దీనికోసమా నేను ఈ మాటలన్నీ పడి అటు సైడ్ పోయింది. సో అక్కడ భీష్ముడి కోరిక తీర్చాలా, ఇక్కడ తన భక్తుడైనటువంటి అర్జునుని కాపాడుకోవాలా. అందుకని చెప్పి ఏం చేశాడు, ఆయన యొక్క కోరిక తీర్చడం కోసం ఒక్క ఉదుటున ఆ యొక్క రథం మీద నుంచి ఒక మదపు టేనుగు మీదకి కొదమ సింహం ఏ రకంగా లంకించి దూకుతుందో ఆ రకంగా భగవంతుడు ఒక పెద్ద గర్జన చేసి ఏ భీష్మ అంటూ ఆ రథం మీద నుంచి లంకించి దూకాడంట. ఆయన కురీ కిరీటం కింద పడిపోయిందంట. ఆ భూమి యొక్క మట్టి దానికోసం ఈ యొక్క రింగుల జుట్టంతా కూడా ఆ మట్టి ధూళితోటి కప్పబడిపోయి ఒక సింహము జూలులాగా అవి ఊగుతూ ఉన్నాయంట. ఆ ఉద్రేకంతో ఒక కొదమ సింహం లాగా ఏ భీష్మ అంటది. ఆ కింద పడిపోయినటువంటి రథచక్రాన్ని తీసుకుని ఆయుధంగా తీసుకొని భీష్ముని మీదకి లంకిస్తున్నాడు. అది చూసిన భీష్మ పితామహుడు మోకాళ్ళ మీద వంగి రెండు చేతులు జాచి, హే భగవన్ రండి చంపండి నన్ను, రండి, మీ చేతుల్లో మరణం కన్నా ఇంకేం కావాలయ్యా, రా రండి రండి చంపను చంపు, ఇదే కోరుకున్నాడు. సో భీష్ముడు అది చూడాలనుకున్నాడు, రౌద్ర రసంలో చూడాలనుకున్నాడు. నరసింహావతారం అప్పుడు, మళ్ళా ఇప్పుడు ఒకసారి భీష్ముడు కనిపించింది. ఆచార్యులు అంటే వర్ణిస్తారు, ఒక సింహంలాగా దూకాడంట. అది చూడాలనుకున్నాడు. అందుకోసం కౌరవ పక్షాన్ని. సేమ్ పక్షంలో ఉంటే కుదరదు కదా. ఇప్పుడు ఈయన కూడా పాండవ పక్షానుండి కృష్ణ మన ఇద్దరం కొంచెంసేపు కొట్టుకుందామా అంటే అదేం బాగోదు. అందుకోసం నిజంగా పర్లేదు.
ఒకవేళ చూస్తే ఆయన చాలా చిరుమధానంతో ఉంటారు. కొన్నిసార్లు కొన్నిసార్లు ఉంటే ఏంటో చిన్న మార్పు అంటే నా మానసిక తరపున కొంచెం సీరియస్ ఉన్నట్టు లేకపోతే ఇంకోలా ఉన్నట్టు కనిపిస్తారు. అది నాకు ప్రతిబింబం అలా ఉంటుంది నా యొక్క
Very good question. ప్రభుపాదుల వారు కూడా ఈ క్వశ్చన్కి ఆన్సర్ చెప్తారు. ఆయన ఒక్కోసారి అర్చ విగ్రహాలు నవ్వినట్టుగా కనిపిస్తారు, ఒకసారి సీరియస్గా ఉన్నట్టు కనిపిస్తారు, హావభావాలు మారుతూ ఉంటాయి. మనం నిజంగా భగవంతుడిని ప్రేమతో చూసుకున్నప్పుడు ఖచ్చితంగా భగవంతుడు అక్కడ కొలువై ఉంటాడు. మన చేసేటువంటి మంచి చెడు భక్తి యొక్క సేవల్లో దాన్ని బట్టి ఆయన హావభావాలు మారుతూ ఉంటాయి. హావభావాలు మారుతూ ఉంటాయి. ఇప్పుడు ఆయన కొంచెం సీరియస్గా కనిపించాడంటే మన నుంచి ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు, ఏ నువ్వు మాల సరిగ్గా చేయట్లేదనో, లేకపోతే ప్రజలకు ఎక్కువైపోయిందనో, ఏదో సంథింగ్, we don't know. అది ఎవరికి వాళ్ళకి తెలుస్తుంది. మీ ఫీలింగ్ నాకు కూడా ఉంది. ఎవరన్నా సీరియస్ చూసేవాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా ఉంటుంది అది. ఎందువల్లంటే సమ్టైమ్స్ is very నవ్వుతూ కనిపిస్తారు, ఒక్కోసారి మూతి ముడుచుకున్నట్టు అట్టుంటాడు. సో అంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే అక్కడ విగ్రహాలు అంటే సాక్షాత్ భగవంతుడు ఆయన నిలబడి ఉన్నాడు అక్కడ, ఆయన నిలబడి ఉన్నాడు. మీరు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అది సమ్టైమ్స్ చిరుమందహాసంతో ఉంటారు, సమ్టైమ్స్ సీరియస్గా ఉంటారు. ఆయన నిలబడ అంటే మనం చేసేటువంటి యాక్టివిటీస్ని బట్టి ఆయన స్పందిస్తూ ఉంటారు, స్పందిస్తూ ఉంటారు. సో అప్పుడు మనం అర్థం చేసుకోవాలి, ఓకే ఈరోజు నవ్వుతున్నారు స్వామి అంటే ఈరోజు ఏదో నేను చేసిన భక్తియుక్త సేవలు హ్యాపీ. ఆయన సీరియస్గా ఉన్నాడంటే ఏదో ఆయన భిన్నంగా ఏమన్నా చేశానేమో అందుకని సీరియస్గా ఉన్నాడేమో, ఏం చేశాను ఆలోచించాలి. ఇప్పుడు రూపగోస్వామి ఆయన యొక్క స్వప్నంలో భగవంతుడు లీలలు చూస్తూ ఉన్నాడు, ఉన్నట్టుండి అదృశ్యమైపోయాయి. ఇమీడియట్గా అదృశ్యమైపోయాయి అంటే ఇంటర్వెల్లే అనుకున్నాడా, లేకపోతే శుభం కార్డు పడింది అనుకున్నాడా? లేదు, ఆయన ఏమనుకున్నాడు, నేను భగవత్ లీలలు చూస్తున్నాను అవి అదృశ్యమైపోయాయి అంటే ఎవరికి అపరాధం చేశాను. సో భగవంతుడి భావన మారింది అంటే భగవంతుడు Lord is expecting something else, ఇంకేదో మన నుంచి కోరుకుంటున్నాడు ఆయన అని చెప్పి, ఓ ఈరోజు ఏం మిస్టేక్ చేశాను, ఏమన్నా సీరియస్గా నేను చేయలేదా అని మార్పు తెచ్చుకో. ఇన్ని సంవత్సరాలు అయిన తర్వాత ఆయనలో అవి మనం చూడకపోతే వేస్ట్. ఇంకా గోపీనాథ్లో చూడాల, ఆ ఇంటరాక్షన్ చూడాలి, ఆ ఇంటరాక్షన్ ఉండాలి. ప్రభుపాదులు వారు చెప్తారు, విగ్రహాల ముందు మెకానికల్గా పోయి నిలబడడం కాదు, విన్నవించుకోవాలా. అన్నమయ్య పాడతాడు కదా, విన్నపాలు వినవలే, ఆ విన్నపాలు విన్నవించుకోవాలి. ఎవరికి చెప్పేం ఉపయోగం ఉంది, ఆయనతో చెప్పుకోవాలి. నేను ఆ కథ చెప్తాను, ముక్కులోకి దూపు దూపేశాడు ఆయన నన్ను. సో ఎన్ని సంవత్సరాలు చేసినా ఆయన ఉన్నట్టు గుర్తించలేదు. సో మనం గుర్తించాలా, సాక్షాత్ గోలోక బృందావనంలో ఉండాల్సినటువంటి గోపీనాథుడు మన అదృష్టవశాత్తు మన కళ్ళ ముందున్నారు, మన కళ్ళ ముందున్నారు. Good question.